వెళ్ళిపోవడం, పారిపోవడం, లేకపోతే
కార్మికులకి, మనకి పోరాటాలకి, మనుషులు చంపడానికి, ఆకలితో చావ ఈ స్టీల్ ప్లాంట్ వేల కోట్ల రూపాయలు దేశానికి seven point three million tons వేల కోట్ల రూపాయల లాభాలు సంపాదించిన సంస్థ ఏదైనా ఉందంటే విశాఖ ఉక్కు. భారతదేశంలో కానీ ఈ ప్రపంచంలో ఎక్కడా కూడా సిక్ ఇండస్ట్రీ టర్న్ ఓవర్ చేయలేదన్నమాట. ఈవేళ మన కార్మికులు పనిచేయక నష్టాలు వచ్చాయని చెప్పేసి కొంతమంది బీజేపీ.
దయచేసి అందరూ కూర్చోండి. ఈ యొక్క సమావేశానికి మరి అఖిలపక్ష కార్యక్రమాన్ని నిర్ణయించడం జరిగింది, తొలగించారు. దీనివల్ల వెంటనే ఆర్ఎల్సీ గారి దగ్గరికి మీ గతంలో కూడా చెప్పాం, లేబర్ కమిషనర్ గారి సమక్షంలో సమావేశం జరుగుతున్న సమయంలో ఎవరిని మెడికల్ కింద పంపించి మెడికల్ ద్వారా కొంతమందిని గేట్ పాసులు రెన్యువల్ చేయమని చెప్పేసి అని సుమారు నూట యాభై రెండు వందల మంది దాకా ఒక మూడు రోజులు బట్టి.
నిరంతరం త్యాగం, పుట్టిన దగ్గర నుంచి ప్లాంట్ పునాది గడ్డల నుంచి ప్రాణాలు కూడా అర్పించిన వాళ్ళందరికంటే త్యాగాలు చేసిన వాళ్ళు ఎవరంటే కాంట్రాక్ట్ కార్మికులని మనం సవాల్ చేసి చెప్పగలం.
నిరంతరం శ్రమించి ఈ కర్మాగారాన్ని ప్రగతి పథంలో తీసుకెళ్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికుల్ని తొలగిస్తామంటే చూస్తూ ఊరుకునేది లేదు. ప్రభుత్వాలు ఒక మాట చెప్తుంటే వా ఎవరైతే పాలకులు ఒకలాగా చెప్తున్నారు, ఉన్నటువంటి బ్యూరోక్రాట్స్ ఐఏఎస్ అధికారులు కానీ, కేంద్రంలో నుండి ఐఏఎస్ అధికారులు కానీ, స్టీల్ ప్లాంట్ యాజమాన్యంలో అధికారులు కానీ భిన్నంగా వ్యవహరించి కార్మిక వర్గ జీవితాలతో చెలగాట మాడితే చూస్తూ ఊరుకోమని చెప్పడానికి ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా సాగిస్తున్నాం.
అతి తక్కువ జీతాలు, జీతం ఎంత ఇచ్చారనేది కూడా చూడకుండా పనిచేస్తా ఉన్నాం. అతి తక్కువ జీతంతో అతి ఎక్కువ పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఆ పని పూర్తి అవ్వకుండా ఒక్క కాంట్రాక్ట్ కార్మికుడు కూడా కదలడు. కోకోవెన్ టాప్ ఎక్కితే తెలుసు ఎవరికైనా కాంట్రాక్ట్ కార్మికులు ఎలా కష్టపడుతున్నారో. కోకోవెన్ టాప్ ఇప్పుడు చూడమనండి, టాప్ ఎక్కి చూడమనండి.
ఈరోజు నిర్వాసితులు కానీ, ఒక సామాన్య కాంట్రాక్ట్ కార్మికులు కానీ ఏ ప్రాంతం నుంచి వచ్చి పనిచేస్తున్నా వారిని ఎవరిని కూడా తీయడానికి వీలు లేదు.
అందుకని ఏసీ రూముల్లో కూర్చొని బెదిరించడం కాదు, బెదిరిస్తే భయపడరు. ఇంకొకసారి భయపెడితే, భయపెట్టాలని చూస్తే అలాంటి వాళ్ళు స్టీల్ ప్లాంట్ లోనే ఉండకుండా చేస్తామని కూడా సవాల్ చేసి చెప్తున్నాం.
తీస్తే ఈరోజు పాదయాత్రలే కాదు, ధర్నాలే కాదు, అవసరం అనుకుంటే కర్మాగారాన్ని స్తంభింపజేయడానికి కూడా వెనుకాడేది లేదు. వారి వ్యవహార శైలిని మార్చుకొని ఉన్నటువంటి వాళ్ళందరినీ ఉద్యోగాలు కొనసాగించాలి.
అందుకని బెదిరించడం అనేటువంటి పద్ధతి మీరు మీరు మాట్లాడే చెప్పండి, మీకు చేత కాదు. అందుకని మీరు పై వాడు చెప్పాడు అని మీ ఇష్టం వచ్చినట్టుగా చెబుతున్నారు, చేసుకోండి.
ఎలానే రిటైర్మెంట్ అయిపోతున్నారు, తగ్గిపోతుంది, కొత్త రిక్రూట్మెంట్ లేదు. కర్మాగారాన్ని ఏ విధంగా నడిపిస్తారు? ఈరోజు పదకొండు వేల కోట్ల రూపాయలు ఆర్థిక సాయం ప్రకటించారు.
అంతేగాని ఇక్కడ ఉన్న వాళ్ళని బెదిరించేదానికి బెదిరించేటువంటి పద్ధతిలో యూనియన్ నాయకులను భయపెట్టి సంతకాలు పెట్టించుకున్నామనంటే అందరూ ఏకగ్రీవంగా అందరూ కూడా దాన్ని తిరస్కరించడం అనేటువంటి జరిగింది.
అది చిన్న విషయం కాదు. ఒక అన్ని ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, కార్మిక సంఘాలు కానీ, అన్ని రాజకీయ పార్టీలు కేంద్రం మీద ఒత్తిడి తీసుకురావడంతో ఆ పదకొండు వేల కోట్ల రూపాయల ఆర్థిక సహాయం రావడం వల్ల ఈ కర్మాగారం ముందుకు పోతుందని చెప్పే నమ్మకంతో ఉన్నప్పుడు కార్మిక వర్గం మీద వేటు వేయాలని చెప్పేటువంటి కార్యక్రమాలు చేపట్టడం ఇది ఎవరికి మంచిది కాదు.
మేనేజ్మెంట్ నుంచి బయటకు వచ్చారు. ఆ రకంగా ఆర్ఎల్సి దగ్గర జరిగినటువంటి దాన్ని మార్చేదానికి వీడికేం హక్కు ఉంది? అందుకని వాడికి ఏమీ హక్కు లేదు. అందుకని ఈరోజు ప్రాథమికమైన అంశం ప్రైవేటీకరణ చేయాలి అనేటువంటిది.
ఈరోజు ఏంటంటే ఉన్న కొత్త ఉద్యోగాలు దేవుడు ఉన్న ఉద్యోగాలు తీసేస్తారంటే ఎవరు చూసుకునే ఊరుకునే పని లేదని చెప్పేయడానికి ఇది ఉదాహరణ మాత్రమే.
మిగిలిన వాటికంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్, ఎందుకంటే ఇక్కడ ఇరవై వేల ఎకరాల భూమి ఉంది.
భవిష్యత్తులో మరింత పెద్ద ఎత్తున ఉద్యమాలు కొనసాగుతాయి.
ప్లాంట్ నడిపిన నడకపోయినా అది అమ్ముకుంటేనే రెండు లక్షల కోట్లు వస్తాయి.
కేంద్ర ప్రభుత్వం తమ విధానాలను కూడా మార్చుకొని యాజమాన్యానికి అలాగే అధికారులకి సీరియస్ ఇన్స్ట్రక్షన్లు ఇచ్చి స్టీల్ మినిస్టర్ గారు కుమారస్వామి గారు చెప్పిన మాటలను కూడా వీరు లెక్క చేయకుండా ఇష్టానుసారం వ్యవహరిస్తున్నారంటే ఎవరో కార్పొరేట్ శక్తులతో ఈ అధికారులు అందరూ కొమ్ముగా వాళ్ళతో కుమ్మక్కయ్యి ఈ విధంగా మొత్తం అంతా కూడా సర్వనాశనం చేయడానికి ప్రయత్నాలు చేసి పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరిక చేయడానికి ఒక మద్దతు మాత్రమే ఈరోజు వేలాది మంది పాదయాత్ర చేస్తాం.
సముద్ర తీరాన్ని ఉంది. అలాగే బెస్ట్ స్టీల్ ప్లాంట్, మంచి క్వాలిటీ. అందుకని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం చెప్పారు, రెండు వేల ఇరవై ఒకటిలో మన లీడర్లందరినీ పిలిచి రెండున్నర గంటలు మూడు గంటలు మీటింగ్ పెట్టాడు ఆయన. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వచ్చిన తర్వాత అప్పుడు ఆయన చెప్పింది, నేను కడపలో జిందాల్ పోస్కో పోస్కో నా దగ్గరకు వచ్చి కలిశాడు.
భవిష్యత్తులో అవసరం అనుకుంటే కర్మాగారం స్తంభించడం కాదు, ఢిల్లీ స్థాయి వరకు పెద్ద ఎత్తున ఉద్యమాలు కూడా కొనసాగిస్తామని తెలియజేస్తాం.
కలిస్తే నేను కడపలో స్టీల్ ప్లాంట్ పెట్టు, నీకు ఏం కావాలంటే తీస్తామని చెప్పాను. కాదు కాదు, నేను కడపలో పెట్టడం తరఫున
ఆ యూనియన్ నాయకులు మాట్లాడిన.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో కాంట్రాక్ట్ కార్మికులుగా, నిర్వాసితులుగా నేటికి ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు పెట్టి స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్నాం.
కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను జిల్లాలో ఎక్కువ తిరుగుతున్నాను, అందుకని ఇక్కడ మీకు రోజువారీ అందుబాటులో లేకపోవచ్చు.
మేము చాలా కీలకమైన ప్రదేశంలో పనిచేస్తున్నాం. పర్మనెంట్ ఎంప్లాయీస్తో భుజం భుజం కలిపి పనిచేస్తున్నాం.
కానీ ప్రతి జిల్లాలో కూడా విశాఖ ఉక్కు పేరు అనేటువంటి మారు మోగుతా ఉంది.
ఈరోజు కాంట్రాక్ట్ కార్మికులని రాత్రికి రాత్రి తొలగించే విధానంలోనూ ఉక్కు యాజమాన్యం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ముందుకు వస్తుంది.
ఇక్కడ జరిగేటువంటి అన్యాయం రాష్ట్రం అంతా కూడా తెలుస్తా ఉంది. రాష్ట్ర ప్రజలు మీకు అండగా ఉన్నారు.
ఈరోజు ప్యాకేజీ పేరు చెప్పి కాంట్రాక్ట్ కార్మికులు తొలగించడం అనేది చాలా అన్యాయం అనేసి ఈరోజు మేము ఖండిస్తున్నాం.
మనం చెప్పకుండానే చాలా చోట్ల వాళ్ళ డిమాండ్ ఏదన్నా ఉండనివ్వండి, దానికి వాళ్ళు ఆటోమేటిక్గా స్టీల్ ప్లాంట్ రక్షించాలని వాళ్ళు కలుపుతున్నారు.
ఈరోజు కాంట్రాక్ట్ కార్మికులుగా మాకు తొలగించినప్పుడు ఫిబ్రవరి ఇరవై తేదీని సమ్మె నోటీసు ఇవ్వడం జరిగింది.
ఆ విధంగా ఆ విధంగా ఈ ఉద్యమం అంతా కూడా ముందుకెళ్తుంది.
ఈ సమ్మె నోటీసు ఈరోజు మనం ఇచ్చిన తర్వాత రెండు దఫాలుగా ఆర్ఎల్సీలతో మీటింగ్ జరిగింది.
నిన్నటికి పదిహేను రోజులైంది. ఈ రోజు పదిహేను వందల ఒక్క రోజు నుంచి మన పోరాటం సాగుతుంది.
ఆర్ఎల్సీతో మీటింగ్ జరిగిన తర్వాత ఈ నెల మార్చి ఇరవై ఆరో తేదీని మళ్ళీ మాకు ఆర్ఎల్సీలతోనే మీటింగ్ ఉంది.
ఈరోజు కాంట్రాక్ట్ కార్మికుల తొలగింపు అనేటువంటి ప్రైవేటీకరణలో భాగం, ముందు అది అర్థం చేసుకోవాలి.
ఆ మీటింగ్లో కాంట్రాక్ట్ కార్మికులని ఒక్కరు తొలగించినా మేము నిరవధిక సమ్మెకి సిద్ధంగా ఉన్నామనేసి ఇక్కడ ఉక్కు యాజమాన్యానికి, కేంద్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.
అందుకని ఇదేదో వేరు కాదు. అలాగే పర్మనెంట్ ఉద్యోగులు ఐదేళ్ల నుంచి రిక్రూట్మెంట్ లేదు, ఆరేళ్ల నుంచి అయినా పదహారు వందల మందితో విఆర్ఎస్ పెట్టించారు.
ఈరోజు కేంద్ర ప్రభుత్వము ప్యాకేజీలు ఇచ్చి కాంట్రాక్ట్ కార్మికులు తొలగించడం అనేది చాలా అన్యాయం.
అది కూడా అందులో భాగమే.
ఈరోజు కాంట్రాక్ట్ కార్మికుల్ని టెండర్లు పిలవక ఆరు వందల యాభై మంది బయట ఉన్నారు.
అందుకని ఈరోజు ప్లాంట్ ఎవడూ అంగీకరించడం లేదు. ఏ హెచ్ఓడి కానీ ఎవరు కూడా కాంట్రాక్టర్లు కానీ ఈ కాంట్రాక్టర్లను తొలగిస్తే పని ఎలా అవుతుందని అందరూ అడిగిన వాళ్ళు.
అలాగే ఏదైతే ఉందో బయోమెట్రిక్ పడక నూట యాభై మందిని బయటెట్టారు. ఇప్పటికీ రెండు వందల ఎనభై నాలుగు మందిని కూడా తొలగించేశారు. దీన్ని మనం వ్యతిరేకిస్తూ రేపు ఈ కార్యక్రమానికి ఈరోజు కొత్త గాజువాక నుంచి కూర్మన్నపాలెం ఆర్చి వరకు ఈ యొక్క పాదయాత్ర ద్వారా సుమారుగా వెయ్యి మంది కార్మికులతో మేము ఇక్కడికి రావడం జరిగింది.
హెచ్ఓడీల మీటింగ్లో స్టీల్ సెక్రటరీ ఢిల్లీ నుంచి వచ్చి వీళ్ళని తొలగించాలని నాలుగు వేలు మీకు తెలుసు కదా, సెప్టెంబర్ చివర మూడు రోజులు ఇక్కడ కూర్చున్నాడు ఆయన.
దీనికి మాకున్న స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా మాకు సపోర్ట్ చేయాలి.
అక్టోబర్ ఒకటో తేదీ నుంచి నాలుగు వేల మందిని తొలగించాలి. వాళ్ళతో మీటింగ్లు వేశాను. మీటింగ్లు వేసిన సందర్భంలో స్వయంగా నాతో హెచ్ఓడీలు చెప్పిన వాళ్ళు ఉన్నారు, రిటైర్ ఈడీలు చెప్పిన వాళ్ళు ఉన్నారు.
లేని వెడల మేము కూడా రాజకీయ నాయకులకు కూడా ఇంటికి వెళ్ళి మేము ముట్టడిచ్చే పని కూడా వస్తుందనేసి ఈ సమ్మముక్క తెలియజేస్తున్నాం. ఇప్పటికే మేము కార్మికులకి ప్లాంట్ మొత్తం కాంట్రాక్ట్ కార్మికులు డిపెండ్ ఉన్నదనేసి మీ సమ్మె కోసం ఆలోచిస్తున్నాం.
మేనేజ్మెంట్ ద్వారా ఈ రోజు ప్రభుత్వం చేస్తున్నటువంటి పద్ధతి శుద్ధ తప్పు. కానీ విశాఖ అరవై మూడు ఇప్పుడే భగత్ సింగ్ వర్ధంతి రోజు భగత్ సింగ్, రాజగురు, సుఖదేవ్ స్వాతంత్రం కోసం పోరాడారు కాబట్టి మనం ఇలా
మా చేతులతో మా స్టీల్ ప్లాంట్ పాము కొట్టుకోకూడదని మీ కార్మిక సంఘాలుగా ఒక అడుగు వెనకేస్తున్నాం. ఇక్కడ నుంచి కార్మిక సంఖ్య పెరిగింది కాబట్టి సమ్మె సైరానికి సిద్ధంగా ఉన్నామనేసి కాంట్రాక్ట్ లేబర్ యూనియన్ సిఐటియుగా తెలియజేస్తాం మిత్రులు.
నేను ప్రధాన కార్యదర్శి.
అనుకుంటే ఈ రోజు పొరపాటు.
ప్రధానంగా కాంట్రాక్ట్ వర్కర్స్ పై యాజమాన్యం అనేకమైనటువంటి దాడులు జరుపుతుంది.
అలాగే కొంతమందికి టెండర్లే పిలవాల, టెండర్ పిలిచినా పిలవకపోయినా ఆపినట్టే. ఈ రోజు కూడా కొత్తగా చేస్తున్న వాళ్ళు కాదు, ఇరవై ఏళ్ల నుంచి ఇరవై ఐదేళ్ల నుంచి కూడా మన ప్లాంట్ లో ఉన్నటువంటి సిస్టమ్ పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి కాంట్రాక్టర్ ఎవడో ఎవడు వస్తాడో ఎవడు పోతాడో వాడు ఉన్నాడో లేడో కూడా మనకు తెలియదు.
గత ముప్పై సంవత్సరాలు బట్టి కూడా స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్నటువంటి పదిహేను వేల మంది కార్మికుల యొక్క హక్కుల కోసం పోరాడడం తప్ప కానీ వాళ్ళతో ఒక వెల్ఫేర్ అలవెన్సుల కోసం పోరాడడం కానీ ఉద్యోగ హక్కుల కోసం ఏ రోజు కూడా పోరాడలేదు.
కానీ మనకు ఒక్కరోజు కూడా పని ఆపారా?
గతంలో పంతొమ్మిది వందల తొంభై ఐదో సంవత్సరంలో కాంట్రాక్ట్ కార్మికులందరూ సెంట్రల్ ప్లాంట్లో ఉప్పెనుగా వచ్చి కాంట్రాక్ట్ మారినా సరే కార్మికులు కొనసాగాలని చెప్పేసి అని విధానాన్ని మొట్టమొదటిసారిగా ప్రవేశపెట్టడం జరిగింది.
ఆపారా ఎప్పుడన్నా? లేదు. కాంట్రాక్ట్ వర్కర్లు కొనసాగారు. ఇది మన హక్కు అది. అందుకని ఊరికే జరగలా. అందుకని మన హక్కుగా సాధించుకున్నాం.
ఆ రోజు నుండి ఈ రోజు దాకా కనీసం ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాల పాటు పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికుల్ని అక్రమంగా ఎటువంటి నోటీసు కానీ ఎటువంటి నష్టపరిహారం కానీ చెల్లించకుండా అక్రమంగా రాత్రి రాత్రే లిస్టులు పెట్టి రెండు వందల ఎనభై నాలుగు మంది కార్మికులను తొలగించడం జరిగింది.
చాలా చోట్ల లేదు అది. కాంట్రాక్టర్ను బట్టి కాంట్రాక్టర్ వస్తే ఆపేస్తే ఆగిపోవడం. కాంట్రాక్టరు ఉన్నా లేకపోయినా మారినా మారకపోయినా మన వర్క్ అనేటువంటి కొనసాగింది. అందుకని ఈ రోజు కూడా అదే పద్ధతి అనేటువంటిది. ఖచ్చితంగా కాంట్రాక్ట్ వర్కర్ ప్రతి ఒక్క టెండర్లు వేసారా లేదా అనే దాంతో నిమిత్తం లేదు.
వెంటనే మేము ఎవరైతే సెంట్రల్ లేబర్ కమిషనర్ ఆర్ఎల్సీ గారు ఉన్నారో ఆర్ఎల్సీ గారికి చెప్పడం జరిగింది.
అంతేకాదు మేనేజ్మెంట్ ఈ రోజు ఇంకొక తగాదా పట్టడం ప్రయత్నం చేస్తుంది.
చెప్పినా సరే ఎటువంటి ప్రయోజనం కలగలేదు.
నిర్వాసితులు ఉంచుతాము, మిగిలిన వాళ్ళందరినీ తీసేస్తామని చెప్పి చెబుతున్నారు.
వెంటనే మరలా ఫిబ్రవరి ఇరవయో తారీఖున మేము సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది.
పచ్చబద్ధం. మిగిలిన కాదు, మన పోరాటం కానీ మీరు నిలబడి మనం పోట్లాడి ఖచ్చితంగా విజయం సాధించుకుంటాం.
అక్రమంగా ఎటువంటి నోటీస్ ఇవ్వకుండా, ఇటు కాంట్రాక్టర్ తెలియకుండా, ఇటు ఇన్ఛార్జ్ కానీ హెచ్ఓడికి కానీ తెలియకుండా అక్రమంగా కాంట్రాక్ట్ కార్మికులు తొలగిస్తున్నారు.
మనకు చేయడం కానీ చేత కాకపోతే మిగిలిన వాళ్ళు కూడా ఒక్కరిని మిగల్చరు, ఒక్కరిని మిగల్చరు.
దీనిపైన మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి ఆర్ఎల్సీ గారికి సమ్మె నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది.
ఎందుకని ఈ రోజు కంపెనీలో అవసరం అనేటువంటిది ఉందా లేదా మీ అందరికి తెలీదా?
సమ్మె నోటీస్ ఇచ్చిన తర్వాత ఆర్ఎల్సీ గారు కన్సల్టేషన్ మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్లో ఎవరినైతే మీరు రెండు వందల నలభై ఎనిమిది ఎనభై నాలుగు మంది తొలగించారో ఆ తొలగించిన కార్మికులందరినీ యథావిధిగా విధుల్లో తీసుకోండి.
ఉందా లేదా? కార్మికులకు వీడు ఆపేసిన వాడు అవసరం ఉందా లేదా? ఉంది. ఇంకా కావాలా? ఇంకా కావాలా?
తీసుకున్న తర్వాత ఒక కమిటీని ఏర్పాటు చేయండి.
కానీ ఎందుకు ఆపేస్తున్నారంటే ప్రైవేట్ వాడికి ఇచ్చేవాడికి తక్కువ జీతాలతో పని చేయించుకునేవాడు కావాలి.
కాంట్రాక్టర్ అసోసియేషను, కార్మిక సంఘాలు, మేనేజ్మెంట్ కలిపి ఒక అసోసియేషన్ ఏర్పాటు చేయండి. ఒక కమిటీని ఏర్పాటు చేసి ఆ కమిటీ ద్వారా విధి విధానాలు నిర్ణయించండి అని చెప్పి చెప్పడం జరిగింది.
జిందాల్ మీరు వెళ్ళి చూడండి, మేము వెళ్ళాం బళ్ళారి ఎంక్వైరీ వాళ్ళ క్వార్టర్స్ అన్న ఎవరికి పన్నెండు వేలు దాటదు.
కానీ ఇంకా విధి విధానాలు నిర్ణయించకముందే యాజమాన్యం మెడికల్ పేరుతో అదేవిధంగా రెండు వందల ఎనభై నాలుగు మందిని రీస్టోర్ చేయకుండా మెడికల్ పేరుతో సుమారు ఇప్పటికి ఒక మూడు వందల యాభై మందిని తొలగించడం జరిగింది.
ఇందాక పుట్టిన దగ్గర నుంచి పన్నెండు పనిచేసేవాడికి ఎవరికే పన్నెండు వేలు కంటే దాటదు. ఒక్కడు పర్మనెంట్ వర్కర్ అనేవాడు లేడు అక్కడ. నో పర్మనెంట్, ఒక్కడు పర్మనెంట్ ఉండేవాడు లేడు.
కాబట్టి మెడికల్ చేసుకుంటేనే కానీ మేము మీకు గేటు పాసులు ఇవ్వమని చెప్పేసి అని రెండు రోజులు బట్టి గేటు పాసులు కూడా ఇవ్వకుండా నిలుపుదల చేశారు.
అలా ఇక్కడ కొత్తవాడు వచ్చేవాడికి అలా వాడి చేతిలో పెట్టాలని. ఇదివరకు ఏం చేసేవాడు, ముందు ముందు ఆపేవాడు కాదు.
కాబట్టి మళ్ళీ ఇరవై ఆరో తారీఖున ఆర్ఎల్సీ గారి సమక్షంలో మీటింగ్ ఉంది.
కంపెనీ ఐడిపిఎల్ మూసేశారు. మూసేసిన తర్వాత ఇంకోటి చేతిలో పెట్టాలని ప్రయత్నం చేశారు.
ఆ మీటింగ్లో తొలగించిన కార్మికులందరితో పాటు ఏ ఒక్క కార్మికులు తొలగించకూడదు.
అట్లా కాదు, ఇక్కడ ముందు వర్కర్ను తీసేసి వాడి తర్వాత వాడి చేతులు పెట్టాలని ఇప్పుడు గవర్నమెంట్ యొక్క ఆలోచన.
ఎట్టి పరిస్థితిలో ఈ రెండు వందల ఎనభై నాలుగు మందిని రిజిస్టర్ చేయకుండా మెడికల్ పరీక్షలు కూడా నిలుపుదల చేయకపోతే ఇరవై ఆరో తారీఖున అఖిలపక్ష కార్మిక సంఘాలన్నీ కలిపి నిరవధి సమ్మెకి వెళ్ళడానికి సిద్ధంగా ఉందని చెప్పి కోరుతున్నాం.
అందుకని కుమారస్వామి చెప్పినా, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పినా, ఎవరు చెప్పినా మోడీ చెప్పే విధానం ఏమిటంటే విశాఖ స్టీల్ ప్రైవేట్కి ఇస్తాము అనేది చెప్పి పోలీస్ స్టేషన్ మీద దాడి చేసినటువంటి వీరుడు అల్లూరి Sitaramaraju ఉయ్యాల ఉయ్యాలలాగా ఉరికంబాలెక్కి బ్రిటిష్ ప్రభుత్వాన్ని ఎదిరించి ప్రాణాలు అర్పించినటువంటి వాడు.
నా పేరు Vamsikrishna, I N T U C contract union working president. ఈరోజు ఉద్యోగ భద్రత రక్షణ యాత్ర చేయడం జరిగింది. వేలాది మంది రోడ్డున పడిపోయారు. ఈ రోజున్న గవర్నమెంట్ కానీ కేంద్ర ప్రభుత్వం కానీ చొరవ తీసుకొని గతంలో పదకొండు వేల కోట్లు ఏదైతే ప్రకటించారో అదేవిధంగా పదకొండు వేల కోట్లు డబ్బులు ఇస్తే సరిపోదు.
ఆఖర కూడా ఆఖర ఉరికంబం ఎక్కిన తర్వాత కూడా ఆయన ఏమి ఊరుకోవాలా, విప్లవం చెందాలి, ఇంక్లాబ్ జిందాబాద్ అని పంజాబ్ లో పుట్టాడు. ఇంక్లాబ్ జిందాబాద్ అనేటువంటి నినాదం ఇస్తూ ఆయన ఉరికి ఉరికంబాన్ని ముద్దు పెట్టుకొని ఆ ఉరికంబం ఎక్కాడు మన కోసం.
ఇక్కడ ఉన్న ఎంప్లాయీస్కి జీతాలు లేవు. అదేవిధంగా కాంట్రాక్ట్ లేబర్ని విధులు విధులుగా తొలగించడం జరుగుతుంది. ఈ తొలగించే ప్రక్రియ అయితే ఆపకపోతే కాంట్రాక్ట్ యూనియన్లు అన్నీ కలిపి అఖిల పక్షాలుగా సమ్మె చేయడానికి రెడీగా ఉన్నాము.
అందుకని త్యాగం చేసిన త్యాగమూర్తులు మనం ఎందుకు తలుచుకుంటున్నామంటే, మన వాళ్ళు ఇందాక దారిలో వస్తూ ఉంటే మాట్లాడుతున్నారు కొంతమంది ఉద్యోగాలు తీసిన వాళ్ళు కూడా రాలేదండి, ఉద్యోగం తీసేసిన వాళ్ళు కూడా రాలేదు కొంతమంది.
మరొక పక్క నుండి మేనేజ్మెంట్ని కొన్ని ప్రశ్నలు అయితే అడుగుతున్నాం. స్టీల్ ప్లాంట్లో విఆర్ఎస్ ఇచ్చి ఎంప్లాయీలు పంపిస్తూ, మరి ఒక పక్క నుండి మెడికల్ అని చెప్పి కాంట్రాక్ట్ లేబర్ని తొలగిస్తూ ఇలా అందరినీ తీసుకువెళ్ళిపోతూ ఉంటే రిటైర్ అయ్యి కొంతమంది వెళ్ళిపోతుంటే మీరు ఏ విధంగా స్టీల్ ప్లాంట్ని లాభాల బాటకు తీసుకొచ్చి ముందుకు నడిపిస్తారని ఈ సభముఖంగా అడుగుతున్నాం.
అందుకని త్యాగం అనేటువంటిది నీ కోసం నువ్వు చేసుకోవడం కాదు, పది మంది కోసం చేయడం, నలుగురు కోసం చేసేది త్యాగం. అందుకని మనకి ఈరోజు మన కోసం మనం త్యాగం చేయడం, ఎనిమిది గంటలు డ్యూటీ చేసే త్యాగం కాదు అది, యజమాని కోసం సేవ చేయడం.
మరి ఏదైతే కాంట్రాక్ట్ కార్మికులు ఏ ఒక్కరిని కూడా తొలగించకూడదు, తొలగిస్తే కార్మిక సంఘాలుగా మేము ఎవరు కూడా ఒప్పుకోమని చెప్పడం జరుగుతుంది.
మనం చేసేటువంటి పని ఈరోజు ఈ పోరాటంలో ఎవరు పాల్గొంటే వాళ్ళే వీరులు. వాళ్ళు నిజమైనటువంటి భవిష్యత్తులో చరిత్రలో రాయబడినటువంటి వాళ్ళు, రాయదగినటువంటి వాళ్ళు ఈ పోరాటంలో పాల్గొన్నటువంటి వాళ్ళు అందరూ.
ఈ చెప్పడం కాదు, ఈరోజు వేలాది మందితో రోడ్డు మీదకి వచ్చాము.
అందుకని ఈ పోరాటం నేను ఒక్క మాట చెప్పగలం, ఈ పోరాటం ఖచ్చితంగా విజయం సాధించి తీరుతాం.
ఇరవై వేల జీతగాడి మీద మీరు పడి ఇరవై వేల జీతగాడిని తీసేస్తే వాడు ఏ విధంగా బతుకుతాడు? మరణ బాధలే తప్ప ఉద్యోగ బాధ్యత లేదని మేమైతే బాధపడుతున్నాం.
తొలగించిన ప్రతి ఒక్క వర్కర్ని కూడా లోపల పెట్టిస్తాం. ప్రతి ఒక్క వర్కర్ కూడా హక్కు అనేటువంటిది ఉంది.
దాన్ని దయచేసి మీరు గ్రహిస్తారని కోరుతూ మేమైతే సమ్మెకి వెళ్ళడానికి ఎటువంటి వెనకంజ లేదు, సమ్మెకి ఖచ్చితంగా వెళ్తామని ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.
ప్రతి ఒక్క వర్కర్ కూడా మళ్ళా లోపలికి వస్తారు. వాళ్ళు భయపడిపోయి కొంతమంది తీశారు కదా ఇంకేముందని తెలుసో తెలియకో తెలియని వాళ్ళందరికీ చెప్పండి.
ఇచ్చారు. దీనికి మనకి విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీతో పాటు వివిధ నాయకులందరూ కూడా ఇక్కడ ఫ్రంట్ లైన్ లో ఉండి ప్రతి ఒక్కరు కూడా సమర్థత వహించండి. కానీ మన మాటలు స్వల్పంగా ఉండి మనకు మద్దతు తెలియజేసిన నాయకులందరూ కూడా వాళ్ళ సలహాలు సూచనలు తీసుకొని నాయకులందరూ కూడా చిన్న రిక్వెస్ట్ అండి, రోజు పైసలు టెట్ వేస్తే వాళ్ళందరికీ ఇరవై లక్షలు వచ్చే వచ్చే విధంగా బెనిఫిట్ ఇప్పించారు. మరి ఇక్కడ అవకాశం కూడా లేదు, సడన్ గా ఈరోజు డ్యూటీకి వెళ్తే రేపు డ్యూటీ లేదని చెప్పే పరిస్థితి.
మరి ఇటువంటి కార్మిక నాయకులకి మరి ముప్పై విషయాలు చెప్పాల్సిన మంచి మంచి సలహాలు సూచనలు చెప్పాల్సిన కోరుకుంటూ రవి గారిని సభాధ్యక్షత వహించాల్సిన కోరుతూ రమణ చెప్పాడు. సరే సార్, సార్ రమణ చెప్పాడు ఇక్కడ ఒక్క నిమిషం.